హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మీరు ఈ 2 డేస్ చూశారు కదా చక్కగా పుట్టపర్తి వీడియోస్, మైసూరు, బెంగళూరు వీడియోస్. అలాగే ఇది మైసూర్ ప్యాలెస్. మైసూర్ ప్యాలెస్ అంటే తెలియని వాళ్ళంటూ ఇండియాలో ఉండరండి. అందరికీ బాగా తెలిసిన ఫేమస్ అయిన ప్యాలెస్ ఇది. చూశారు కదా విపరీతమైన జనంతో ఎలా ఉందో అసలు. మాకు టికెట్స్ దీన్ని కొనుక్కోవడానికే చాలా టైం పట్టేసింది అనమాట. మైసూర్ ప్యాలెస్ మైసూర్లోనే ఉందండి. మైసూర్ మహారాజుల ప్యాలెస్ ఇది. ఎన్ని వందల సంవత్సరాల క్రితం కట్టారో తెలియదు కానీ చూసారా ఎంత అద్భుతంగా ఉందో. అలనాటి ఆ ప్యాలెస్ని ఈరోజు మనం దర్శించుకోవడం నాకైతే చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఇది ఎన్ని ఎకరాలు ఏంటి అనేది నాకైతే తెలియదండి. చుట్టూ మాత్రం ఇలాగుంది అసలు. ఎన్ని గదులు, చుట్టూ ప్రాంగణం అలా ఉంది, మధ్యలో ప్యాలెస్ ఇలా ఉంది. మరి ఎన్ని వేల మంది అయినా సరే ఇందులో ఉండొచ్చు అనిపిస్తుంది. నాలుగు వైపులు గేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయండి. ఒకవైపు గేట్ ఇది, అలాగే నాలుగు వైపులా నాలుగు గేట్లు, మధ్యలో విశాలమైన ఎకరాల కొలిది ఈ ప్రాంగణము, మధ్యలో ఈ ప్యాలెస్ కోట, చుట్టూ అలాగా మధ్యలో ఇంకా అదే కాకుండా గులాబీ తోట అండి. గులాబీ తోట ఎదురుగా పసుపు రంగులో కనిపిస్తుంది పుష్ప ప్రదర్శన. దానికి వేరే టికెట్ తీసుకుని వెళ్ళాలి. టైం కుదరక మేము అక్కడికి వెళ్ళలేదు, ఇక్కడ నుంచి చూపిస్తున్నాను. గులాబీ చూసారు కదా, మొత్తం ఇదంతా కూడా గులాబీ. అసలు బెంగళూరు అంటేనే గులాబీ, గులాబీలు అంటే బెంగళూరు అన్నట్టుగా ఉంటుంది. అలాగే మైసూర్లో కూడా మైసూర్ ప్యాలెస్ ఎదురుగా ఈ విధంగా ఉందన్నమాట. బయట ప్రాంగణం గదులు ఇలాగున్నాయి. ఇంకా లోపలికి మనమైతే వెళ్ళబోతున్నాము. టికెట్ తీసుకొని ఇంకా చెప్పులు అయితే ఒక దగ్గర పెట్టడానికైతే ఒక పెద్ద హాల్ ఇచ్చారని అందులో పెట్టుకోవాలి. మేము వెళ్ళింది శనివారం, వీకెండ్ కావడం వల్ల విపరీతమైన జనం ఉన్నారండి. ఇంకా లోపలికి వెళ్ళి వీడియో కూడా చాలా కష్టమైంది. టికెట్ తీసుకుని ఇంక ఈ విధంగా లోపలికి వచ్చేసాం మేము. చూసారు కదా ఎలా ఉందో, ఆర్చులతో అతి సుందరంగా పైన పై కప్పు కూడా ఎంత బాగా డిజైన్ చేస్తారండి. పాత వాళ్ళు అప్పటి మనుషులు వాళ్ళకి ఏం తెలియదు పాపం, అమాయకులు అనుకుంటాం కానీ ఆ తెలివితేటలు అమాయకులు అవ్వచ్చేమో కానీ జ్ఞానంలో మాత్రం అపారం అని తెలిసిందండి నాకైతే. ఈ అపారమైన సంపద మనకి ఇక్కడ విడిచిపెట్టారు అనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే ఇలాంటి కడ్డాలు ఎక్కడ లేవు కదండి. లోపల ఒక్కొక్కటి కూడా ఈ విధంగా ఉంది. వీడియో కవరేజ్ మాత్రం చాలా చాలా ప్రాబ్లం అయిందండి. జస్ట్ అవకాశం ఉన్నంత వరకు అయితే మాత్రం నేను తీయగలిగాను. ఇక్కడైతే అసలు వీడియో తీసుకోవడానికి ఎటువంటి ఇది లేదండి, చక్కగా తీసుకోవచ్చు, ఎటువంటి నియమాలు అయితే లేవు, అందరూ తీసుకోవచ్చు వీడియో. కానీ ఈ జనాల రద్దీ వలన నేనైతే వీడియో తీయలేకపోయాను. జస్ట్ చేయి పైకి అయితే అవకాశం ఉన్నంత వరకు తీసాను అనమాట. మిగతా చోట్లంతా చాలా తీయడానికి అవకాశం ఉంది కానీ అక్కడ పర్మిషన్, నో పర్మిషన్ ఫోటోగ్రఫీకి. అలాగే ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో. అసలు ప్రతి గోడ, స్లాబు, కింద నేల ప్రతిదీ కూడా అసలు అద్భుతమే అనమాట. ఇంకా బయటకు వస్తే చుట్టూ మధ్యలో ఈ ప్యాలెస్ చూసారా, మధ్యలో ఈ విధంగా ఉంటుందన్నమాట. అద్భుతం, ఎంత ఎత్తైన కట్టడం అండి. కింద నుంచి చూస్తే అసలు ఎన్ని అడుగులో కూడా నేను చెప్పలేను. ఒక 10 అంతస్తుల హైట్ ఉంటుందేమో, 100 అడుగులు ఉంటుందేమో.
ఇంకెక్కువ ఉండొచ్చేమో. ఇలాగ ఉందండి పెద్ద పెద్ద అతిపెద్ద స్తంభాలతోని ఎత్తైన ప్యాలెస్ ఈ విధంగా ఉంది. ఇక్కడ అందరూ ఫోటోలు వీడియోలు అందరూ కూడా మరి మనలాగే వీడియోలు తీసుకోవాలి, ఫోటోలు తీసుకోవాలనుకుంటారు కదండి. అందుకు సందడి సందడిగా ఉంది. మధ్యలోకి మాత్రం రానియకుండా చుట్టూ ఒక రోప్ కట్టారండి. మధ్యలో పోలీసులు ఉన్నారు. లేదంటే ఇదంతా గందరగోళం అయిపోద్ది కదా, జనాలు కంట్రోల్ చేయలేం కదా. అందుకో ఏమో మరి ఈ విధంగాను అసలు అతి సుందరమైన కట్టడం మైసూర్ ప్యాలెస్ అండి. నాకు చాలా ఫీల్ అయినమాట లోపలికి వెళ్ళేసరికి. ఇంత ఎత్తైన కట్టడాన్ని ఇంత ఎక్కడ ఒక్క ప్లేస్ కూడా ఖాళీ వదలకుండా డిజైను, ఏదో ఒక డిజైను, పెయింటింగ్ ఏదో ఒకటి అద్భుతంగా ఉందండి. కింద స్లాబ్ చూసారు ఎలా ఉంది. ఇప్పుడు మనం అంతా మార్బుల్స్ టైల్స్ వేసుకుంటున్నాం, కానీ ఆనాటి కాలంలో ఏం వాడారో తెలియదు కానండి, డిజైన్ అప్పటి నుంచి ఇన్ని వందల సంవత్సరాలు అయినా కూడా చెక్కు చెదరకుండా డిజైన్ చాలా చక్కగా చాలా చాలా బాగుంది. ఈ మాత్రమే అవకాశం వచ్చినందుకు నాకైతే సంతోషం అనిపించింది. చుట్టూ ఈ విధంగా ఉందండి. మీరు అదే నేను చెప్పాను కదండి, ప్రతి చోట కూడా ఒక శిల్పము, ఒక పెయింటింగు, ఒక డిజైను ఏదో ఒకటి ఉంటుందండి తప్ప ఖాళీ మాత్రం ఉండదండి. ప్యాలెస్ మాత్రం చూడాల్సిందే. ఇంకా నా ఆనందానికి అయితే అవధులు లేవు. మొత్తం ఇంకా అసలు వీడియో తీసేసుకున్నాను. మా ఫ్రెండ్స్ అందరు ముందుకు వెళ్ళిపోతున్నా కూడా నేను ఇంక వీడియో తీసుకోవాలి, చూడాలి, మీ అందరికీ చూపించాలి అనేది నా ఇంట్రెస్ట్ అనమాట. ఇలాగ పైన కనిపిస్తున్న ఆ లైట్స్ అవన్నీ మన పురాతన సంపదలా అనిపించింది నాకు. అప్పట్లో ఇవన్నీ ఇలా ఉండేవా, ఇలాంటి మందిరాలు, ఇలా డిజైన్స్, ఇలా శిల్పులు, ఇలా చెక్కేవాళ్ళు, ఇలా వర్క్ చేసేవాళ్ళు ఆనాటి కాలంలో ఉన్నారా అసలు? ఇప్పుడు ఇవన్నీ లేవు కదా. అంతా కూడా ఇప్పుడు మనకన్నీ అన్ని వస్తువులు, యంత్రాంగము అంతా అందుబాటులోకి వచ్చింది. మనుషులు కంప్యూటర్లో డిజైన్ చూసి మనం చేసేస్తాం. చూసారు ఇక్కడ గోడకి పెయింటింగ్స్ అన్నాను కదండి, అలనాటి మహారాజుల వైభవం, ఆ మైసూర్ ప్యాలెస్ మహారాజుల వైభవాన్ని ఈ విధంగా ఇక్కడ కళ్ళ కట్టినట్టుగా పెయింటింగ్స్, గోడకు కూడా ఈ విధంగా ముగ్గులు ఈ విధంగా ఉండండి సైడ్ గోడలకి, పైన అంతా కూడా ఈ విధంగా ఉంది. మనం యూట్యూబ్లో చాలా చూసే ఉంటాం, కానీ నేనైతే మాత్రం ఇంతకన్నా నేనైతే మాత్రం ఇంకా తీయడానికి అవకాశం లేక ఈ మాత్రం చూపించగలుగుతున్నాను. మీరు సాటిస్ఫై అవుతారని అనుకుంటున్నాను. ఇక్కడ ఒక రూమ్ దగ్గర ఒక డోర్ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు చెక్కలు ఏంటంటే ఇలా ఇలా పెట్టాలు తీసేస్తే కానీ పాడైపోతున్నాయి, ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళకి పాడైపోతున్నాయి. కానీ ఇది ఎన్ని వందల సంవత్సరాల క్రితంతో చూడండి ఎలాగా డిజైను, మరి ఎంత కూర్చొని చెక్కేవారు అప్పుడైతే. మరి మిషన్ లేవు కదండి, మిషన్ లేని కాలంలో తయారు చేసిన ప్యాలెస్ ఇది. వీళ్ళందరికీ ఈ కట్టించిన మహారాజులకి, ఆ పని చేసిన ఆ పనితనం ఉన్న ఆ నేర్పరులు, ఆ శిల్పులు, ఈ పెయింటర్స్ ఉన్నారు కదండి, వాళ్ళకి మాత్రం శతకోటి వందనాలు చెప్పొచ్చండి. అద్భుతం, అద్భుతం, అద్భుత ఈ మైసూర్ ప్యాలెస్ మాత్రం. ఇప్పుడంటే మొత్తం డిజైన్లు అన్నీ మనకి కంప్యూటర్లో కొట్టగానే కుప్పలు తప్పలు డిజైన్లు అండి. మరి వాళ్ళు ఎలాగ ఊహించి ఇవన్నీ చేశారో కానీ ప్రతిదీ కూడా ఈ పెయింటింగ్ రూపంలో అలనాటి చిత్రాలన్నింటిని కూడా మనం నిదానంగా చూస్తే ఆ మహారాజుల పరిపాలన అంతా కూడా మనకు కనిపిస్తుంది. కానీ అంత టైం ఉండదు కదా. ఇప్పుడు మొత్తం మొత్తం పెయింటింగ్ అని చూపించాలి అనేసి అంటే మాత్రం ఒక రోజు పట్టేస్తుందండి మీకు వీడియో చూడడానికి, మీకు ఓపిక సరిపోద్దు.
ప్రతి డోర్ అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. మధ్యలో చుట్టూ ఆ విధంగా ఉందండి. ఆ విధంగా ఉండి మధ్యలో ఇలా గ్రౌండ్ ఉందన్నమాట. అంటే అసలు ఎలా అంటే దీనికి కొన్ని ఊర్లలో పల్లెటూరులో ఇల్లులు కూడా చూస్తుంటాం. రాజమండ్రి అటు సైడ్ గోదావరిలో మండువా లోగిలి అంటారు కదా, అలా అనిపించింది. ఇది మాత్రం చుట్టూ అతి పెద్ద ప్యాలెస్, మధ్యలో ఈ ప్లేస్. ఈ ప్యాలెస్ చుట్టూ మళ్ళీ చుట్టూరు నాలుగు వైపులు ద్వారాలు చూపించాను కదండి. ఆ విధంగా మాత్రం ఉంది. అద్భుతంగా ఉంది. ఇంకెన్ని వేల సంవత్సరాలు అయినా కూడా స్ట్రాంగ్గానే ఉందండి బిల్డింగ్ మాత్రం. ఎక్కడ పెచ్చులు ఓడడం కానీ పాడవడం కానీ అనిపించలేదు. ఎంత బాగుందంటే మధ్యలో అందరూ ఈ విధంగా కొంచెం రెస్ట్ తీసుకుంటున్నారు కాళ్ళు నొప్పి పెట్టిన వాళ్ళు. జనం అయితే మరి ఇంకా ఎక్కడ కంట్రోల్ చేయగలిగే పరిస్థితిలోనైతే ఎవరూ లేవండి అసలు, అంత విపరీతంగా ఉందన్నమాట. ఇంకా చూడడమే, ఇంకా అసలు ఎంత చూసినా కూడా, ఇంక మా వారు చూసారు హాయ్ చెప్తున్నారు మీకు, ఎంత చూసినా కూడా ఇంకా చూడాలనిపించే పనితనం వాళ్ళు ఉంది. ఇక్కడ ఏనుగులు చూస్తారు, ఏనుగు ఫేస్ ఇక్కడ ఉన్నది. నిజంగా ఏనుగు వచ్చి అక్కడ ఉందా అన్నట్టుగా ఉంది కదండి. ఆ డిజైను, ఆ స్కిన్ను, ఆ కలరు కూడాను అలాగే అనిపించింది నాకైతే మాత్రం. ఏనుగు తొండాలు పెట్టినట్టు అనిపించలేదు, నిజంగా ఏనుగులే వచ్చి అక్కడ ఉన్నాయా అన్నంత జీవకలు ఉట్టిపడేలా ఉన్నాయి అక్కడవి. జనం చూడండి బాబాయ్, అసలు మీరు నడవడానికి కూడా ప్లేస్ లేదు. ఇంకా బయటకు వచ్చేసాము, ఇంక ఎక్కువగా చూడలే. బయటకు వచ్చేసరికి ఈ విధంగా ఇవి జట్కా బళ్ళే అంటారు కదా, యుద్ధాలకు వాడేది, తర్వాత ఇలాగ ఉన్నదనమాట. ఇంకా బయటకు వచ్చేసాం ఎందుకంటే జనాలు చాలా ఎక్కువ విపరీతంగా ఉన్నారండి. వీకెండ్లో మాత్రం ఎక్కడికి వెళ్ళకూడదు అనిపించింది నాకైతే మాత్రం. కానీ మన టూర్లో అవన్నీ తప్పదు కదా. ఇంకా లైన్గా చూసాం. బయటకు వచ్చి చూస్తే కూడా 3 అంతస్తులండి ఆ ప్యాలెస్. మనం చూసింది ఒక్క ఫ్లోర్ మాత్రమే. పై ఫ్లోర్ ఈ విధంగా మనుషులు కనిపిస్తున్నారు చూసారా, అదొక ఫ్లోర్, ఇంకా పైన ఒక ఫ్లోర్, ఆ మొత్తం 3 ఫ్లోర్లతో ఈ విధంగా ప్యాలెస్ అయితే ఉంది. చాలా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. మీకు కొంతైనా కవర్ చేయగలిగాను, చూపించగలిగాను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే చక్కగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు ఎవరైనా ఈ ప్యాలెస్కి వెళ్ళారా, మీ అనుభవాన్ని, మీ ఫీలింగ్ని కామెంట్ రూపంలో తెలియచేస్తారని ఆశిస్తున్నాను. మొత్తం ప్యాలెస్ బయట ఎంట్రన్స్ ముఖం ఇలా ఉంటుందండి. మిగతా అంతా మీరు చూసిందంతా లోపలిది. ఇది ఎంట్రన్స్ ఈ విధంగా ఉంది. మేము బ్యాక్ సైడ్ నుంచి టికెట్ తీసుకొని ఆ విధంగా వచ్చి ఇటు నుంచి బయటకు వచ్చామన్నమాట. ఇలాగుంది. ఇది దసరాకి ఫేమస్ అండి. మైసూర్ ప్యాలెస్ మీద దసరా చాలా అద్భుతంగా చేస్తారు ఇక్కడ. ఇండియా మొత్తానికి చాలా ఫేమస్ అయిన ప్లేసు. ఇంక దాటి బయటకు వచ్చేసరికి చూడండి విశాలమైన ప్రాంగణాలు ఎలా ఉన్నాయో. అందులోనే గుళ్ళు ఉన్నాయి, అందులోనే మొత్తం చాలా చాలా ఉన్నాయండి. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇదంతా మన దేశ సంపదగానే నేను భావిస్తాను. ఇలాంటివన్నీ మన దేశంలో ఉండడం మన గర్వకారణం కదండి. అందుకు నేను ఈ దేశ సంపదగానే భావిస్తాను. మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. రోజు మొక్కల వీడియోలే కాకుండా మీ సందర్శించిన ప్రదేశాలు కూడా చూపించాలని ఒక నా చిన్న ప్రయత్నానికి మీరు అందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇంక ఇదంతా కూడా ఈ బిల్డింగ్స్ లాగే చూడండి, ఎత్తైన 3 అంతస్తుల బిల్డింగ్ అన్నాను కదండి, ఈ విధంగా ఉందన్నమాట. ఇక్కడికి ఇంకా కొంతసేపు సేద తీరి మేమైతే ఇంటికి బయలుదేరిపోయాము. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోక సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.